అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈయన ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, బట్ రాజకీయాల్లో మసిలే వాళ్ళకి మాత్రం ఈయన తెలుసు. సామాన్య ప్రజలకి మన ఆంధ్రాలో సెవెంటీ పర్సెంట్ తెలియదు. ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి అమరావతిలో పెట్టుబడులు పెడతానికి భయపడుతున్నారంట, ఇది మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడే మాటల్లో ఎంతవరకు నిజం ఉందో మనం వీడియోలో చూద్దాం. దయచేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆయన అలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటానికి కారణం లేకపోలేదు. ఆయన తల్లి కాంగ్రెస్ బిడ్డ, ఇక్కడ ఉన్నదే పిల్ల కాంగ్రెస్. ఎంత లేదనుకున్నా దొందు దొందే కదా. నాయుడు అంటే కేర్ ఆఫ్ డెవలప్మెంట్. దానికి ఉదాహరణే సైబరాబాద్ కానీ హైటెక్ సిటీ కానీ కళ్ళెదురుగుండా ఆయనకి కనిపిస్తున్నాయి. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఏపీకి? మేజర్ పరిశ్రమ తెలంగాణ పట్టుకుపోతారనుకున్న కియా మోటార్స్ ఏపీకి ఎలా వచ్చింది? That is Naidu. ఆ రోజుల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేసీఆర్కి బానిసయ్యి ఆయన ఆస్తులు కాపాడుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దౌర్భాగ్య పని ఈరోజు ఆంధ్ర ప్రజల మీద నెత్తి మీద విపరీతమైన భారాలు, నో డెవలప్మెంట్. కానీ చంద్రబాబు గారు వచ్చాక డెవలప్మెంట్ అంటే ఏంటో, పరిశ్రమలు ఎలా తెచ్చుకోవాలో, రెవెన్యూ ఎలా జనరేట్ చేసుకోవాలో ఆయనకు తెలుసు. కాబట్టే విపరీతమైన పరిశ్రమలు ఆల్రెడీ రెండు లక్షల కోట్లు పరిశ్రమలు వచ్చినాయి. వాళ్ళ టార్గెట్ ఇరవై లక్షల కోట్లు, పది ఇరవై లక్షల ఉద్యోగాలు. దయచేసి మీలాంటి, ఇంకా నేను చెప్పకూడదు, వాళ్ళు ఎంతమంది ఎన్ని స్టేట్ల నుంచి ఎంత మురుగులు మురిగినా ఇక్కడ నాయుడు ఉన్నాడు. అదే ఏపీ జనం ఐదు కోట్ల జనానికి భరోసా. మీరు టెన్షన్ పడిపోయి ఫేక్ రాజకీయాలు చేస్తాం మానేసుకుంటే కొద్దో గొప్ప మినిస్టర్ కాబట్టి నీ పరువు నీకు దక్కుద్ది. నిన్న ఒక్క మాట అన్నాడో లేడో ఈయన ప్రెస్ మీట్లో, బా సాక్షి మీడియాకి పండగ, వైసీపీ బ్యాచ్కి అదో ఒక రకమైన గులానందం. బా పొంగులేటి శ్రీనివాసరావు గారు అలాగే చెప్పారు, అది నిజమే అది నిజమే అని ఫేక్ ప్రచారాలు విపరీతంగా చేస్తూ ఉన్నారు. సామాన్య ప్రజలు ఎవడో నమ్మడో మీ మాటలు. మన అన్ని కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఈ బ్యాచ్ మీరు మీరు అక్కడే ఉంటారు ఇలా ఏడిసినంతకాలం.
సామాన్య ప్రజలకి కావాల్సింది డెవలప్మెంటు, సంక్షేమం. ఈ రెండు ఈ ఐదేళ్లలో పుష్కలంగా జరుగుద్ది. మీరు వర్రీ అయిపోయి ఫేక్ న్యూస్లు ప్రసారం చేసినా జనం నమ్మే పరిస్థితి అయితే ఏం లేదు. దయచేసి ప్రశాంతంగా మీ మినిస్ట్రీ గిరి మీరు చేసుకోండి. ఏపీ పడి ఏడవద్దు దయచేసి.